ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారిని మనం శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈ 14 రోజుల వరకు కూడా అమ్మను మనం ఆరాధించుకున్నాం. తర్వాత తల్లిని నిమజ్జన స్థలి అయినటువంటి అఘోర లక్ష్మీ నారసింహస్వామి వారి వైపున ఈ దేవస్థానానికి దక్షిణం వైపున ఇందూరులో ఉన్నటువంటి ఈ చోటుకు వచ్చి తల్లిని నిమజ్జనం చేస్తున్నాం. మాతా విగ్రహ రూపంలో ఆశ్రమంలో ఉంటుంది. మానసికంగా తల్లిని పసుపు రూపంలో తల్లిని మనం నిమజ్జనం చేస్తున్నాం. భక్తులందరూ దర్శించుకుంటారు అనేటువంటి యొక్క ఈ నిమజ్జన దృశ్యాన్ని చూసి దండం పెట్టుకుంటారు అనేటువంటి ఉద్దేశం చేత మీ ముందు ఈ యొక్క వీడియో దృశ్యాన్ని ఉంచనవుతుంది. తల్లిని అమ్మ యొక్క అనుగ్రహంతో ఈ నవరాత్రుల తర్వాత కూడా మిగతా మరో 4 రోజులు కూడా మనం అమ్మవారిని ఆరాధించుకున్నాం. అమ్మ అనుగ్రహంతో ఈ కార్యక్రమం అంతా నిర్వహణ చేసుకున్నాం. తల్లి అందరికి ఆయురారోగ్య ఆనంద భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ అమ్మను నిమజ్జనం చేస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః. అందరూ మరోమారు దండం పెట్టుకోండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే
నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాంబిక. ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితాంబికాయై నమః. మాతా సర్వేశ్వరి, మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలాగే రామ్మ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జగదంబే
మాతా కీ జై. మా అమ్మ వెళ్ళిపోతూనే ఉంది. అగో మిక్సింగ్ అయిపోయా.
మంచి శుద్ధ జల ప్రవాహం ఇది. ఇంత మంచి జలధిలో మనం కలపడానికి సమయం దొరికి.